ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అస్సలు ఆలోచించకు, ఈ చంటి బిడ్డను తాకమ్మా, మొత్తం మూడు శుభవార్తలతో నీ ముందుకొచ్చాను, వద్దని వెనక్కి నెట్టొద్దు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. అక్క, జీవితం అంటే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, కానీ మా జీవితం కష్టాలతోనే గడిచిపోతూ ఉంది. అక్క, ఈ కష్టాలన్నీ తీర్చుకోవడానికి మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరగక ఇబ్బంది పడి బాధపడి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ఈ గురువు గారికి చెప్పండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు మా జీవితాల్లో కూడా జరిగిందండి, మీ జీవితాలలో కూడా జరుగుతుంది. కనుక ఆలోచించకుండా నమ్మకంతో గురువుగారికి కాంటాక్ట్ అవ్వండి. గురువుగారు చెప్పింది వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటి వరకు ఆలోచించింది చాలు, ఇకపైనైనా కానీ ఆలోచించకుండా కాస్త ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో అమ్మా. ఈ చంటి బిడ్డను తాకు. నువ్వు చంటి బిడ్డలను గమనించి ఉన్నట్లయితే ఆ బిడ్డల మనసుల్లో ఎటువంటి కల్మషం ఉండదు, ఎటువంటి స్వార్థం ఉండదు, ఎటువంటి కోపం ఉండదు, ఎటువంటి ఆవేశం ఉండదు. స్వచ్ఛంగా నవ్వుతారు. బాధ కలిగితే అంతే స్వచ్ఛంగా ఏడుస్తారు. అంత స్వచ్ఛమైన మనసు ఉన్నవారు పసిబిడ్డల లాంటి వారు. వారు ఏ కష్టాన్ని కూడా లెక్క చేయరు, ఏ సంతోషాన్ని కూడా లెక్క చేయరు. తల్లి, చంటి బిడ్డ ముందు తీసుకొచ్చి కోటి రూపాయలు పెట్టు, ఆ బిడ్డ మనస్తత్వం ఎలా ఉంటుంది? నాకు కావాల్సిందే అని చెప్పి దానికోసం ఏడవదు. కానీ అదే కోటి రూపాయలు పెద్దవారి ముందు పెట్టు, ఎంతో స్వార్థంతో, ఎంతో ఈర్ష్యతో అది నాకే దక్కాలి అనే ఆశతో ఉంటాడు. అది చంటి బిల్ల చంటి బిడ్డ మనస్తత్వానికి పెద్దవారి మనస్తత్వానికి తేడా. ఎప్పుడైనా కానీ మానవ జీవితం అనేది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం లాంటిది. ఈ వరాన్ని ఇప్పుడున్న మానవులు ఉపయోగించుకోకుండా లేనిపోని ఆశలు, లేనిపోని కోపాలు, లేనిపోని స్వార్థాలు, ఆవేశాలు, అసూయలు, ఈర్ష్యలు వీటన్నింటితో కూడా వారి అమృతమైన జీవితాన్ని విషంలాగా మార్చుకుంటున్నారు. ఈ భూమి మీదకి ఎవరైనా కానీ చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోవలసిందే. వెళ్ళేటప్పుడు ఇంత మంచితనం అంటే అతను బ్రతుకున్నప్పుడు చాలా మంచి పనులు చేశాడు కనుక అతన్ని మర్చిపోలేము అనే ఒక్క మాట తప్ప నువ్వు సంపాదించేది ఏది కూడా తీసుకొని వెళ్ళవు. అంతేకాకుండా నువ్వు ఎంత ప్రేమ చూపించిన వారు కూడా నీ వెంట రారు అని చెప్పి గుర్తుంచుకో. ఈ జీవిత సత్యాన్ని గమనించిన వాడు జీవితంలో కల్మషం లేకుండా పసిబిడ్డలలాగా ఆనందంగా ఉంటారు. అలా ఉండాలి కూడా. అలా ఉండడం అంటే ఒక అదృష్టం తల్లి. ఈ అదృష్టం అందరికీ దక్కదు. ఎందుకంటే కొన్ని కర్మలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ కర్మల ఫలితం కష్టాలు, బాధలు, నష్టాలు, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలు చుట్టుముట్టి ఒక్కసారిగా జీవితం మీద దాడి చేసి కష్టాల కుంపటిలో మనిషిని నెట్టివేస్తూ ఉంటాయి. ఈ కుంపటిలో కాలిపోతూ మనిషి చాలా నలిగిపోతూ ఉంటాడు. అయితే ఆ కుంపటి నుంచి బయటపడి ఆనందకరమైన పసిబిడ్డ లాంటి జీవితాన్ని ఎవరు కోరుకోరు చెప్పు? అయితే ఈ జీవితం ఈ మూడు విషయాలతో నీ సొంతం కాబోతుంది. అవునంటావా? లేదా ఈ జీవితం కావాలనుకుంటావా, వద్దనుకుంటావా చెప్పు? అయితే నా బిడ్డ కూడా పసిబిడ్డ లాంటి మనస్తత్వం కలదే. ఎందుకంటే నా బిడ్డ తెలుసో తెలియకో ఎన్నోసార్లు కొన్ని చిన్న చిన్న తప్పులు చేసింది. ఈ తప్పులు చేయడం మానవ సహజం. కానీ తప్పు తెలుసుకున్నవాడే ఉత్తముడు కింద లెక్క. నా బిడ్డ కూడా చేసిన తప్పులను తెలిసి చేసి ఉండవచ్చు, తెలియక చేసి ఉండవచ్చు. కానీ ఆ తప్పులను తెలుసుకొని ఈ రోజున ఒక మనిషిలాగా మారి తను జీవితంలో ఒక మంచి స్థానంలో నిలబడాలి అనుకుంది. అంతేకాకుండా జీవితం అంటే ఏంటి, జీవితంలో కల్మషం, ప్రేమ, కుట్ర, స్వార్థం, కోపం, ఆవేశం, అసూయ ఇవన్నీ కూడా కేవలం నిమిత్తమైన పాత్రలు మాత్రమే. ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు. వీటన్నింటికీ కూడా దూరంగా ఉండాలి అని చెప్పి నా బిడ్డ నిర్ణయించుకుంది. కనుక నా బిడ్డ కోసం నేను ఈరోజు మొత్తం మూడు శుభవార్తలను తీసుకొని వచ్చాను. తల్లి, ఇప్పటి వరకు కర్మలు నిన్ను పట్టి పీడించాయి. ఎన్నో రకాల ఆశలను చంపుకున్నావు, ఎన్నో రకాల కోరికలను చంపుకున్నావు. మొత్తానికి చెప్పాలి అంటే అసలు నీ జీవితం నీకు నచ్చినట్లుగానే లేదు. దాన్ని కూడా ఓర్పుగా భరిస్తూ ఉన్నావు. ఇక తప్పదు అని చెప్పి నిర్ణయించుకున్నావు. నాలుగు గోడల మధ్య నలిగిపోతూ ఉన్నావు. ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉన్నావు. బాధను చెప్పుకుంటే ఎవరు ఈర్ష్య పడతారో, ఎవరు ఎగతాళి చేస్తారో, ఎవరు నవ్వుకుంటారో తెలియక చాలా బాధపడుతూ ఉన్నావు. ఎవరు నీ వాళ్ళో, ఎవరు పరాయి వాళ్ళో అంతా తెలుసు. కానీ అందరికీ కూడా దూరంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వచ్చావు. అయితే నీ నిర్ణయం సరైనదే కాదు అని చెప్పి నేను చెప్పను. ఎందుకంటే నా బిడ్డ ఇలా ఉండడం కూడా నాకు ఇష్టమే కాబట్టి. తల్లి, ఎప్పుడైనా కానీ తండ్రి తన బిడ్డ యోగక్షేమాలను కోరుకుంటుంది. తన బిడ్డ తెలివిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. అదేవిధంగా తన బిడ్డ నలుగురిలో గౌరవంగా బ్రతకాలి అని చెప్పి కోరుకుంటారు. నీ ప్రమేయం లేకపోయినా, నీ తప్పు ఏది లేకపోయినా కొన్ని నిందలు అనేవి నీ మీద వచ్చి పడ్డాయి. కొందరి మనసుల దృష్టిలో నీకంటూ ఒక చీప్ ప్లేస్ని ఇచ్చారు అని చెప్పి నీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఒక్క విషయం చెప్తాను, ఇది నిన్ను ఓదార్చడానికి చెప్పడం లేదు, నిజాన్ని మాత్రమే చెప్తాను, నిజాన్ని మాత్రమే గ్రహించు. ఒకరు నిన్ను చూసి ఈర్ష్య పడుతున్నారు, నీతో పలకడం లేదు, నిన్ను చూసి అసూయ పడుతున్నారు, నువ్వు ఏ పని చేసినా వేలెత్తి చూపిస్తున్నారు, నీ దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడడం లేదు, నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నలుగురిలో నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు, అందరి దృష్టిలో నీ మీద ఒక రాంగ్ ఒపీనియన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇదంతా కూడా నీ విషయంలో జరుగుతూ ఉంటే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి తల్లి. ఎందుకు బాబా ఇలా జరిగితే ఎవరైనా అదృష్టవంతులవుతారా? ఒంటరిగా ఉండడం ఒక శాపం కాదా బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచిస్తే కనుక నలుగురు నీతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు, నలుగురు నీ దగ్గరికి కూర్చోవడానికి ఇష్టపడడం లేదు, నలుగురు నీ గురించి చాటు చాటున గుసగుసలాడుతున్నారు, నలుగురు నువ్వు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి?
కేవలం కేవలం నీలో ఒక గొప్ప టాలెంట్ ఉంది, వాళ్ళ దగ్గర లేనిది ఏదో నీ దగ్గర ఉంది కాబట్టే దాన్ని వారు పొగిడే రూపంలో చూపించకుండా ఈర్ష్య, ద్వేషం, అసూయ రూపంలో నీ మీద వారు చూపిస్తున్నారు. అంటే వారు నీకంటే ఒక మెట్టు కింద ఉన్నారు అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి. కనుక నీ ముందు మాట్లాడే ధైర్యం లేక నాలుగు గోడల మధ్య నలుగురు కూర్చొని చాలా చీప్ బుద్ధిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అవి ఏవి కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నిజాయితీపరుడు, మంచివాడు, తెలివిగలవాడు, టాలెంట్ ఉన్నవాడు ఒంటరిగానే ఉంటాడు, ఒంటరిగానే గెలుస్తాడు. ఒంటరిగా ఉండడం వల్లే తనలో ఆత్మాభిమానం, తనలో ఆత్మవిశ్వాసం అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అవి నీకు కావాలి. నిజంగా మాట్లాడుకుంటే ఇప్పుడు ఆ నలుగురు ఎవరైతే నాలుగు గోడల మధ్య కూర్చొని ఉన్నారో వారికి వారికి పడే రోజు కూడా చాలా తొందరలోనే ఉంది. వారు ఒకరికొకరు సహాయం చేసుకోరు, వారి ఒకరి ఒక అవసరాలు మరొకరు తీర్చుకోరు. ఆ నలుగురు కూడా మరొక నలుగురు దగ్గర విడివిడిగా కలిసినప్పుడు అదే నలుగురు గురించి చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం అనవసరంగా ఒక్క నిమిషాన్ని కూడా నువ్వు సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. అది మాత్రమే చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నువ్వు ఒంటరిగానే భూమి మీదకు వచ్చావు. నీవంటూ ఒక ఆత్మ ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే ఎప్పుడూ కూడా నీ మనసులో నువ్వు అనుకోవాల్సిన మాట ఏంటి అంటే, నేను ఒంటరిదాన్నే, నాకు ఎవరూ లేరు అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే ఏ కష్టంలోనూ, ఏ బాధలోనూ, ఏ నష్టంలోనూ ఎవ్వరి తోడు నీకు లేదు అని చెప్పి నువ్వు ఫిక్స్ అయినప్పుడు మాత్రమే నిజంగా ధైర్యంగా బ్రతకగలుగుతావు. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం, జరుగుతున్న వాస్తవం తల్లి. ఇక నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మూడు శుభవార్తల విషయానికి వస్తే అందులో మొదటిది నీ కుటుంబం, నీ యొక్క బంధం, నీ పిల్లలు, నీకంటూ ఒక సొంత ఇల్లు. ఇది నీ కోరిక. నీ బంధం నీకు నచ్చినట్లుగా మారుతుంది తల్లి. కంగారు పడవద్దు. కొంచెం ఇప్పటి వరకు చాలా ఓర్పు పట్టావు కదా, కొంచెం ఓర్పు పట్టు. నీకంటూ ఒక విలువని నువ్వు క్రియేట్ చేసుకొని బంధం విషయంలో ముఖ్యంగా ఎక్కడా చులకనవ్వద్దు, ఎక్కడా అలుసవ్వద్దు. నీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకుంటే నీ యొక్క పని పట్ల తప్పకుండా అతని విషయంలో కూడా నీకంటూ ఒక విలువ అనేది ఏర్పడుతుంది. కనుక ప్రతి నిమిషం విలువైనది అని గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా ఆ నిమిషాన్ని నీకు ఉపయోగించుకోవడం ఎలాగా అని చెప్పి తెలుసుకో. నీ బంధం మారుతుంది, నీ మనసుకు నచ్చినట్లుగా మారుతుంది, తప్పకుండా మారుతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను, నీ బంధం తప్పకుండా మారుతుంది, గుర్తుంచుకో.
తల్లి, నువ్వు ఒంటరి దానివి అని చెప్పి నువ్వు ఎంత అనుకున్నా కానీ నీకు నీ కుటుంబం అంటే చాలా ప్రేమ. నీ భర్త పిల్లలంటే నీకు చాలా ఇష్టం. నీ పిల్లలు కూడా కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు నీ పట్ల. అప్పుడు నీ మనసు కొంచెం చిముక్కుమంటూ ఉంటుంది. అయ్యో, నా బిడ్డల్ని నేను ఎంత ప్రేమగా పెంచుకున్నాను, వీరా నన్ను ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి కళ్ళల్లో నీరు కూడా వచ్చిన క్షణాలు ఎన్నో ఉన్నాయి కదా. అన్నీ గమనిస్తూనే ఉన్నాను. తల్లి, కంగారు పడాల్సిందేమీ లేదు. కాకపోతే నీ బిడ్డలకి కూడా పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పిస్తూ ఉండు, విలువని నేర్పిస్తూ ఉండు, వారికి మంచి చెడులు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉండు, తల్లి యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ ఉండు. నీవు లేకపోతే వారు పడే కష్టాలు ఏంటో వారికి చెప్పి చూడు, తప్పకుండా వారు నీకు విలువనిస్తారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, వారు చదువులో చాలా మంచి స్థానంలో ఉన్నారు. వారికంటూ ఒక గుర్తింపు చదువు వల్ల ఏర్పడుతుంది. వారి భవిష్యత్తు కూడా చదువుతో ఆనందకరంగా ముడిపడి ఉంది. ఇక సొంత ఇల్లు విషయానికి వస్తే తప్పకుండా నీ కోరిక అనేది ఈ జీవితంలో నెరవేరదు అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇదే నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మొదటి శుభవార్త. ఇక రెండవది చెప్పమంటావా తల్లి? ఇది చాలా ఆనందకరమైనది. ఈ మాట నేను నీకు చెప్తే నువ్వు ఎగిరి గంతేస్తావు. ఎందుకు అంటే కనుక నేను నీతో ఎప్పుడూ ఉంటాను అని చెప్పి ఈరోజు నీకు హామీ ఇస్తున్నాను. తల్లి, నీకు కోపం వచ్చి నన్ను అప్పుడప్పుడు కూడా నా మీద అలకని చూపిస్తూ ఉంటావు. నేను నీకు దగ్గర ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు పడేలా చూస్తున్నావు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. కాదని అనను, కానీ అవి కర్మ ఫలితమే తల్లి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, నువ్వు వంద శాతం అనుభవించాల్సింది కేవలం ఇరవై శాతం మాత్రమే అనుభవించి ఇవే కష్టాలు అని చెప్పి బాధపడుతూ ఉంటావు. మిగతా ఎనభై శాతం నేను నీ తోడు ఉండడం వల్ల రావడం లేదు. మరి ఆ ఇరవై శాతం ఎందుకు తప్పించడం లేదు బాబా అంటే కనుక అది విధి తల్లి, కర్మ ఫలితం, ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కనుక ఇకపై ఎటువంటి కర్మ అనేది నువ్వు చేయకుండా ఉంటే నీ జీవితం అనేది ఆనందదాయకంగా ఉండేలా నేను చూసుకుంటాను. నీ వెంట నేను ఎల్లప్పుడూ కూడా ఉంటాను. కష్టంలో, నష్టంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో, ఆనందంలో అన్నింటా కూడా నీ చివరి శ్వాస వరకు నీ వెంటే నేను తోడుంటాను అని చెప్పి ఈరోజు నేను నీకు రెండవ శుభవార్తగా అందిస్తున్నాను. ఇక మూడవది ఏంటి అంటే కనుక, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక దాంట్లో నాకంటూ ఒక గొప్ప విజయాన్ని నేను సొంతం చేసుకోవాలి, తప్పకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, రూపాయి కోసం ఎవరి ముందు చెయ్యి చాపకూడదు అని చెప్పి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ అందులో విఫలమవుతూ ఉన్నావు. అయితే నువ్వు ఏదైతే నీకు దక్కాలి అనుకుంటున్న జాబ్, ఉద్యోగం ఏదైతే ఉంటుందో అది నువ్వు కొంచెం కష్టపడి ప్రయత్నించినట్లయితే, విసుగుకోకుండా దానికోసం నువ్వు ప్రయత్నించినట్లయితే, ఏ క్షణాన్ని కూడా నువ్వు రోజు మొత్తం మీద వదలకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది నీకు దొరికి తీరుతుంది. ఇక నువ్వు వ్యాపారం చేస్తున్నావు. వ్యాపారం అంటే లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. లాభం వచ్చినప్పుడు చాలా సంతోషపడిపోతూ ఉన్నావు, నష్టం వచ్చినప్పుడు దిగాలు పడిపోతూ ఉన్నావు. అయ్యో నష్టం వచ్చింది బాబా అని చెప్పి నువ్వు బయట చూపించిన ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉందో అదంతా కూడా ఇంట్లో నీ కుటుంబం మీద చూపిస్తూ ఉన్నావు. అది ఏ మాత్రం కూడా సరైనది కాదు తల్లి. కనుక నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇది వ్యాపారం, లాభాలు నష్టాలు అన్నీ ఉంటాయి. అన్నింటినీ కూడా నిలబడి తట్టుకొని ఎందుకు నష్టం వచ్చిందా అని చెప్పి ఆలోచించుకొని మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకొని అందులో విజయాన్ని సాధించే వరకు ప్రతి క్షణం మెలకువతో ప్రవర్తించడమే నిజమైన వ్యాపారవంతుడి లక్షణం అన్నమాట. కనుక ఎప్పటికప్పుడు నేను నీకు మెలకువలు అందిస్తూ ఉంటాను. ఎవరిని గుడ్డిగా నమ్మకు, ఎవరిని కూడా కనీసం నీతో పాటు పనిచేసి నీతో కలిసి ఉన్న నీ పార్ట్నర్లనైనా కానీ గుడ్డిగా నమ్మే ప్రయత్నం మాత్రం చేయకు. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత అన్నదమ్ముల మధ్యనే ప్రేమ ఉండడం లేదు, ఇక సొంత భాగస్వాముల మధ్యనే చెడుతూ ఉంది. కనుక నువ్వు ఎవరినో నమ్మి భారం, బరువు, డబ్బు అన్నీ వారికి వదిలేసేయడం కరెక్ట్ కాదు. ఇలా చేస్తే వారు నిన్ను మోసం చేసి చివరికి వారు ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కనుక ముందుగానే హెచ్చరిస్తున్నాను, కాస్త జాగ్రత్త పడడం నీ యొక్క అత్యుత్తమమైన మెలకువ, అదే మొదటి మెలకువ. కనుక అందులో నువ్వు అది తెలుసుకుని ప్రవర్తించినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క వ్యాపారంలో నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఎక్కడా కూడా అమాయకంగా ఉండొద్దు. ప్రతి దానికి సరే, అవును అనే సమాధానాలు మానుకొని కొన్ని కొన్నిసార్లు కఠినంగా నేను చెయ్యను, నా వల్ల కాదు, ఇదే మా అంటే ఇంత మాత్రమే నేను చేస్తాను, మీకు ఇంతే ఇస్తాను అని కొన్ని కొన్ని నెగిటివ్ ఆన్సర్లు కూడా, అంటే కాదు, వద్దు, లేదు అనే మాటలు కూడా ముక్కుసూటిగా చెప్పడం నేర్చుకో. ఇలా నేర్చుకోవడం వల్ల ఎన్నో సమస్యలు దూరం అవుతాయి. మొహమాట పడడం వల్ల ఎన్నో కష్టాలు అనేవి కొని తెచ్చుకున్న వారివి అవుతావు. కనుక ఇటువంటివి కూడా నీ జీవితంలో నేర్చుకోవడం చాలా అవసరం. మంచితనం ఉండవచ్చు, కానీ అతి మంచితనం మాత్రం అస్సలు ఉండకూడదు. తల్లి, ఈరోజు నువ్వు చంటి బిడ్డను తాకావు. చంటి బిడ్డ ఎంత ఆనందంగా, ఎంత ఆరోగ్యంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, తన యొక్క ఎదుగుదల ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా నీ ఎదుగుదల ఉండబోతుంది. అంత ఆనందంగా నీ ఆనందం ఉండబోతుంది. అంత పసిపిల్ల నవ్వితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛంగా నీ జీవితం అనేదే మారబోతుంది. కనుక దేని గురించి ఆలోచించకు, దేని గురించి కంగారు పడవద్దు. ఎప్పటి పని అప్పుడు చేసుకో, దేన్ని వాయిదా వేసే ప్రయత్నం చేయకు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. అందరి దగ్గర అతి మంచితనం పనికిరాదు అని చెప్పి గుర్తుంచుకో. కొన్ని కొన్నిసార్లు వద్దు అని చెప్పడం కూడా నేర్చుకో. అతిగా ఆలోచించవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు. ఎక్కడ విన్నది అక్కడే మర్చిపో. ఎక్కడా కూడా నోరు జారి మాట్లాడవద్దు. ఎందుకంటే కత్తుల కంటే పదునైనవి మాటలు అని గుర్తుంచుకో. ఒక దెబ్బ కొడితే మాయమవుతుంది, కానీ మాట మాత్రం మనిషి యొక్క మనసులో ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండిపోతుంది. కనుక మాట్లాడే మాట నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడడం చాలా ముఖ్యం. ఇది నీ జీవితానికి ఒక ప్రథమై ప్రథమమైన చాలా చాలా అదృష్టకరమైన మార్గాలు. ఈ మార్గాలలో నువ్వు ప్రయాణించినట్లయితే అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ ఆల్ సింబల్ ఉన్న బెల్ని మీరు క్లిక్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.